Praise the Lord. కుటుంబంలో మగపిల్లలు పుడితే సంతోషించే వాళ్ళు ఉన్నారు, కానీ ఆడపిల్లలు పుడితే ఎందుకో తెలియని బాధగా వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మగపిల్లవాడన్నది ఆడపిల్ల అన్నది ప్రశ్న కాదు, కానీ వారి జీవితాలు సమాజానికి మాదిరికరముగా లేదా దేవునికి మహిమార్థకరముగా ఉన్నాయా లేదన్నది ప్రశ్న. బైబిల్లో కూడా ఎంతో మంది వ్యక్తులకు దేవుడు కుమార్తెలను అనుగ్రహించాడు. సెలోపెహేద్ గారికి అయితే ఐదుగురు కుమార్తెలు, కానీ ఐదుగురు కుమార్తెలు వాళ్ళు ప్రవచించేవారిగా ఉన్నారు. తండ్రి చనిపోయినప్పుడు వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారన్న సమయంలో వాళ్ళైతే మోషే గారి దగ్గరికి వాళ్ళ న్యాయము కోసం వచ్చారు. వాళ్ళు ధైర్యముగా మాట్లాడి వాళ్ళు న్యాయము కోసం పోరాడారు కాబట్టి దేవుడు కూడా వారి పక్షానే మాట్లాడగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ కుటుంబంలో ఆడపిల్లలు కనుకుంటే ఆడపిల్లలని ఎప్పుడు తక్కువగా చూడొద్దు. ఎందుకంటే దేవుడు పురుషుడితో పాటు దేవుడు స్త్రీని కూడా ఏర్పరిచినప్పుడు సమానమైన హక్కులను దేవుడు దయచేసి ఉన్నాడు. పురుషులు బైబిల్లో కూడా పురుషుల కంటే ఎక్కువగా స్త్రీలు కూడా వాడబడ్డారు. ఈరోజు కుటుంబంలో మీకు గనక ఆడపిల్లలు గనక లేదా మగపిల్లలు గనుకుంటే మీ బిడ్డలను సరైన మార్గంలో మీరు పెంచగలిగితే రాబో రోజుల్లో దేవుడు వారిని గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్.